సార్ ఇక్కడ అంతా బాగానే ఉంది, వచ్చారు. మీ డెబ్యూనేనా ఫిల్మ్ నువ్వే కావాలి? అంతకుముందు ఇంకేమైనా చేశారా?
అంతకుముందు ఈటీవీలో ఉత్తిన టైం పాస్కి శివలీలలు అనే ఒక చేయలేదండి.
శివలీల సీరియల్ చాలా పెద్ద హిట్ సీరియల్ అది.
చూద్దాం మనం వర్కౌట్ అవుతుందా అసలు ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని ట్రై చేశాను. బట్ అది చూస్తే బాగా వర్కౌట్ అయిపోయింది. It went off somewhere. So ఓ అయితే బాగానే ఉంది అనిపించింది.
మరి ఇందులో ఆఫర్ ఎలా వచ్చింది నువ్వే కావాలిలో?
ఫొటోస్ అప్పటి అప్పట్లో ఫొటోస్ తిరుగుతున్నాయి, ఇంకా ఆల్రెడీ మార్కెట్లో సర్క్యులేషన్లో వచ్చాయి ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ దగ్గర. సో అలా one of the photo reach Krishnavamsi గారు, ఆయన దగ్గర రీచ్ అయింది.
ఓ
ఆయన చూసి పెట్టుకున్నారండి పక్కన ఈ ఫోటో పక్కన పెట్టారు. సో స్రవంతి రవికిషోర్ గారు, విజయ్ భాస్కర్ గారు వెతుకుతున్నారు ఈ క్యారెక్టర్ కోసం. అప్పుడు కృష్ణవంశీ గారు రికమెండ్ చేశారంట, ఏ why don't you try, Ramakrishna గారు అబ్బాయి బాగుంటాడు ట్రై చేయండి అంటే అప్పుడు వచ్చింది నాకు ఇది.
అప్పుడు చిన్న కన్ఫ్యూజన్ జనాల్లో ఏంటంటే రామకృష్ణ గారి కొడుకు అంటే యాక్టర్ రామకృష్ణ గారు, సింగర్ రామకృష్ణ గారా, ఎవరు అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్.
అవును
అంటే అసలు మీ గ్లామర్ చూసి అప్పట్లో ఆయన కూడా యాక్టర్ రామకృష్ణ గారు కూడా చాలా అందంగా ఉంటారు కదా, వాళ్ళ అబ్బాయి అంట అని చెప్పి కొంతమంది అనుకున్నారు.
అవును
తర్వాత చాలా రోజుల తర్వాత రివీల్ అయింది అనమాట అసలు విషయం మాకు.
అవును అవును.
బట్ ఏదేమైనా కానీ మీరు యాక్టర్గా ఇంత బిజీ అవడానికి డెఫినెట్గా మీ యాక్టింగ్ స్కిల్స్తో పాటు మీ గ్లామర్ కూడా ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చా?
అంటే basically minimum you have to look basically good no to try for the films అని అప్పట్లో ఉండేది కాన్సెప్ట్.
యా,
అట్లీస్ట్ ఆ టైంలో ఒక మినిమం ఇలా ఉంటే చేయొచ్చు అనే ఒక ల్యాండ్ మార్క్ ఉండేది, ఒక bench mark I think.
Almost అద్భుతాలు అప్పుడు మీ మూవీస్ అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వే కావాలి కానివ్వండి, అండ్ అన్నిటికంటే important Preminchu, what a wonderful movie అండి. లైక్ అంటే అసలు సురేష్ ప్రొడక్షన్స్లో one of the best films అంటే నువ్వు ప్రేమించు కూడా అసలు అనుకోవచ్చు.
Yes yes కరెక్టే. అవును
అంటే యాక్చువల్గా laya గారి క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ అందులో, but at the same time తన క్యారెక్టర్కి ఎంత రికగ్నైజేషన్ వచ్చిందో యాజ్ ఏ హీరోగా మీ క్యారెక్టర్కి కూడా అంత రికగ్నైజేషన్ వచ్చింది ఆ మూవీ అది.
అవును వచ్చింది.
ఎస్పెషల్లీ సాంగ్స్ చాలా ప్లస్ అయ్యాయి. sai kiran గారు ఇంత డాన్స్ చేస్తారా అని చెప్పేసి అక్కడే తెలిసింది మాకు.
అవును
ఇప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికీ ఆ సాంగ్స్ ఇప్పటికీ వినే సాంగ్స్, ఇప్పటికీ పాడుకునే సాంగ్స్ అది తొలిసారి.
అవునండి అవును అవును. మెనీ చాలా మంది ఫ్యాన్స్ ఇప్పుడు కూడా వింటుంటారు.
యా, ఇప్పుడు ఎప్పుడైనా వింటూ ఉంటారా సాంగ్స్ మీరు?
కరెక్ట్. నేనే కాదు, చాలా మంది ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ కార్లో ప్లే ప్లేలిస్ట్లో ఉంటాయి అవి. సో I'm like
ఎగ్జాక్ట్లీ, నా స్పాటిఫైలో కూడా ఆ సాంగ్స్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అవును, శ్రీలేఖ గారు చేసిన మ్యూజిక్లో one of the best ఇది.
ఎప్పుడు one of the best music అది. Yes yes. And me songs movies కొన్ని సాంగ్స్ రికగ్నైజ్ అవ్వకపోయినా కానీ సాంగ్స్ వైజ్ గా పెద్ద హిట్ అవుతాయి. అండ్ మనసుంటే చాలులో కూడా జెన్నిఫర్ తో చేశారు మీరు.
అవును.
అందులో కూడా సాంగ్స్ చాలా బాగుంటాయి.
కరెక్టే అండి.
యా, ఉషా కిరణ్ మూవీస్ తో మీకు ఒక మంచి అనుబంధం ఉన్నట్లుంది.
ఉంది అండి, అవును.
ఓకే.
ఫస్ట్ బ్రేక్ ఇచ్చింది వాళ్ళే and
yeah
I travel very much with them. ఎంత ట్రావెల్ చేశానంటే ఆల్మోస్ట్ ఫిలిం సిటీ నా రెండో ఇల్లు లాగా ఉండేది.
ఎగ్జాక్ట్లీ.
నైంటీ పర్సెంట్ ఒక వన్ ఇయర్లో ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ తారా హోటల్లోనే ఉండేవాడిని.
అవునా? ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.